నమస్తే అవధాని. కాలం చాలా విలువైంది. అది మీ చేతిలో కానీ దేంట్లో కానీ ఏమడన్నది. ఎందుకంటే కాలాన్ని ఎట్లా చెప్తారంటే, మనం గుప్పెట్లో ఇసుక పెట్టుకుంటే ఎట్లా జారిపోతే అట్లా జారిపోతూ ఉంటుంది ప్రతి క్షణం అని. ఇట్స్ దానికి రెండు లక్షణాలు ఉన్నాయి. It's gone and it is abundant, రెండు కూడా. మీరు జీవించి ఉన్నంతకాలం ప్రతిరోజు అన్రిజర్వ్డ్ రిజర్వ్డ్ ఫండ్ కింద ప్రతిరోజు మీకు ఇరవై నాలుగు గంటలు వస్తూ ఉంటుంది మీరు జీవించినంతకాలం. ఎట్ the same time ఒక్క క్షణం కూడా మీరు అరే కాస్త బద్దగించేయడనో ఇంకోటనో అది ఆగదు. It goes on, it runs like a race. ఆ అంటే ఆ అరవై సెకండ్లు, ఆ అరవై నిమిషాలు, ఆ ఇరవై నాలుగు గంటలు అట్లా విడిచిపోతూనే ఉంటుంది. దీనికోసం ఆగదు. కాలము అంత వేగంగా పరిగెట్టే కాలము తనతో పాటు చాలా మార్పులు తీసుకొస్తుంది. కొన్ని మనం అసలు కలలో కూడా ఊహించలేని మార్పులు. ఆ మార్పులతో ఆ మార్పులలో మీరు భాగస్వామి అయితే వెల్ అండ్ గుడ్. పొరపాటున మీరు ఆ కాలంతో నాకు పని లేదు అని కనుక మీరు అనుకుంటే అది వెళ్ళిపోయిన ట్రైన్ కిందే లెక్క. మీరు ఆ ట్రైన్ ఎప్పటికీ పట్టుకోలేరు. అది స్టేషన్ దాటేసింది, వెళ్ళిపోయింది అంతే. It never stops. మన ట్రైన్ లాగా అక్కడెక్కడో ఆగితే అది పట్టుకుందాం అన్న పరిస్థితి ఉంటుంది. It's gone and gone, gone for ever. So కాలంతో మార్పు చెందడము, కాలానుగుణంగా పరిస్థితులకు అనుకూలంగా మార్పులు చేసుకోవడం చాలా అవసరం. లేనప్పుడు ఏమవుతుందంటే you are a left over, left over for ever in the life, not only in your personal life, in the life of your family members, in the society and everything. నేను ఈ మధ్య ఏదో మా పాత మిత్రుల గురించి ఏదో మాట్లాడుతుంటే పంతొమ్మిది వందల I think it's in nineteen nineties computers కొత్తగా అలవాటు అవుతున్నాయి ఆఫీసులో. మా దగ్గర నేను పనిచేసిన ప్రఫలో కొంతమంది వాటిని పూర్తిగా, నాకు తెలిసి కంప్యూటర్స్ను వ్యతిరేకించిన వాళ్ళలో ఆద్యులు చాలా మొదటి వారు కమ్యూనిస్టులు. సరే, అంటే వాళ్ళు చేసిన ఆలోచన ఏమిటంటే కంప్యూటర్స్ కారణంగా ఉద్యోగాలు పోతాయి, ఉద్యోగాలు పోతే ఆ సర్కిల్ అంతా ఇబ్బంది పడుతుంది అనేది రైట్. అంటే టెక్నాలజీని మనం అర్థం చేసుకోవడం అర్థం చేసుకోవడంలో లోపమా లేదా పెర్స్పెక్టివ్లో లోపమా నాకు తెలియదు. కానీ అంటే యూజువల్గా అది కేవలం వాళ్ళని మాత్రమే ఉద్దేశించి నేను చెప్పట్లా. ఏదన్నా పెను మార్పు వస్తుంది అంటే సహజంగానే we are resistant, we don't wish to be part of that. అయితే ఆ వచ్చే మార్పు చాలా పెద్దదైతే మీరు చేయగలిగింది ఏమీ లేదు. మీరు ఆ సమూహంలో పడితే వాళ్ళతో పాటు కొట్టుకుపోతారు ముందుకి. మీరు సమూహం నుంచి నేను దీనికి దూరంగా ఉంటాను, నేను దీంట్లో ఉండను అని కనుక మీరు అనుకుంటే you will be left over. మీరు మాత్రమే మిగులుతారు, మిగిలిన వాళ్ళు వెళ్ళిపోతారు. There will be no one. అప్పట్లో మా దగ్గర కంప్యూటర్స్ నేర్చుకోవడానికి ఇష్టపడని చాలామంది, అంటే కంప్యూటర్స్ నేర్చుకోవడానికి ఇష్టపడ్డ వాళ్ళని డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్లో అడ్జస్ట్ చేశారు. Learn what it is, maybe మామూలుగా ప్రతి వాళ్ళకి మూడు నెలలు పడుతుంది, మీకు ఆరు నెలలు పడుతుంది, నేర్చుకోండి. But if you say no, yes, you are over. వాళ్ళకి ఏ ఒకటి పైసలు ఇచ్చి పంపేశారు, లేదా వాళ్ళందరూ వాళ్ళు వెళ్ళిపోయారు, ఈ మార్పులు మేము ఆహ్వానించలేమని ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మార్పులని ఆహ్వానించట్లేదు, కాలంతో పరిగెట్టట్లేదు. నాకు తెలిసిన ఒక ఎనభై ఏళ్ల పెద్ద ఆవిడ, she almost eighty two. ఆమె ఆన్లైన్లో, I mean online in the sense video calls చేస్తుంది, మాట్లాడుతుంది, ఆన్లైన్లో డబ్బులు పంపుతుంది, తీసుకుంటుంది. She eighty. And I know people at the age of fifty or sixty who don't do that. ఇద్దరికి తేడా ఏమిటి? ఆవిడేమో కాలంతో పాటు మారడానికి రెడీ అయింది. నేను చెప్పిన యాభై అరవై వేల వేలు రెడీ కాలేదు. And they will be left, they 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 are dependent mostly. ఇప్పుడు అది కూడా ఇంకొక అంశం ఏంటంటే దీంట్లోనూ, if you don't change according to times, if you don't learn according to times, you need someone to assist you. ఎవరు అసిస్ట్ చేస్తారంటే తెలియదు, ఎవరో ఒకరు అసిస్ట్ చేయాల్సిందే. ఎవరో ఒకరు అసిస్ట్ చేసే వరకు మీరు ఆగాల్సిందే. నాకు తెలిసిన ఒక రెండు మూడు ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ ఫ్యామిలీస్లో వాళ్ళ ఇళ్లలో ఒకటో రెండో టూ వీలర్స్, ఒకటో రెండో కార్లు ఉంటాయి. కానీ ఇంట్లో ఆడవాళ్ళు నేర్చుకోలేదు. సమస్య ఏమైందో తెలుసా? They are dependent. ఇంట్లో కారు ఉండి, ఇంట్లో బైక్ ఉండి, they if they have to go out, they are dependent on someone. ఇది మంచిదా చెడుదా అంటే మేము ఈ ఏజ్లో నేర్చుకోవడమా ఇదేదా, ఏజ్ ఏది క్రైటీరియా కాదు దేనికి. మొన్న ఒక ఆవిడ చూశాను, ninety two ninety three years అనమాట. ఇక్కడ అరుణాచలంలో ఒక వీడియో, అరుణాచలం నుంచి ఒక వీడియో వచ్చింది. అంటే యాభై ఏళ్ళ వాళ్ళు అరవై ఏళ్ళ వాళ్ళు మా కాళ్ళు నొప్పులు మేము నడవలేము అనుకుంటున్న టైంలో ఆవిడ అరుణాచలం పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసింది. ఇమాజిన్. సో అంటే గిరి ప్రదక్షిణ చేయడం అనేది సరే భక్తి, ఇంకోటి ఇంకోటి దాన్ని వేరే యాంగిల్లో ఎవరైనా చూస్తే చూడొచ్చు. కానీ నేను కాలంతో పాటే ఉంటాను. చాలామంది నడుస్తున్నారు, నేను నడుస్తున్నాను అంతే. చాలామంది నేర్చుకుంటున్నారు, నేను కూడా నేర్చుకుంటున్నాను అని మా అమ్మగారు ఇది ఆన్లైన్లో కాల్స్ చేసేవాడు. సో కాలంతో పాటు మారండి. మేము మారము, మా కాలంతో సంబంధం లేదు, మేము ఇలాగే ఉంటాము అని కనుక మీరు ఎవరైనా అనుకుంటే మీ పక్క వాళ్ళు వాళ్ళే కాదు, మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని పక్కనట్టు వాళ్ళు ముందుకెళ్ళిపోతూ ఉంటారు. And you will be left alone. ఎందుకంటే వాళ్ళు కాలంతో పరుగు పెడుతున్నారు. మీరు కాలంతో పరుగు పెట్టడానికి సైకలాజికల్గా రెడీగా లేరు. ఫిజికల్గా పరుగు పెట్టడం సంగతి తర్వాత. సైకలాజికల్గా రెడీ కావడం వేరు, ఫిజికల్గా రెడీ కావడం వేరు. I do admit, ఫిజికల్గా రెడీ అయ్యేవాళ్ళు పరిగెత్తలేకపోవచ్చు ఫిజికల్గా, but psychological they must be ready. అలా కూడా కాని వాళ్ళు ఏమవుతారంటే they are left over. మనకి లెఫ్ట్ ఓవర్స్ చాలా తెలుసు కదా, ముఖ్యంగా ఇంజనీరింగ్ కోర్సులో చాలామంది ఉంటారు. ఆ లెఫ్ట్ ఓవర్ సబ్జెక్ట్స్ తోటి వాళ్ళు బ్యా బ్యాక్లాగ్స్ అంటారు. చాలామందికి ఎప్పటికీ కంప్లీట్ చేయలేరు. ఎందుకంటే they are not ready to learn. Yes, learning, they are not ready to learn, they are not serious about it. అందుకని వాళ్ళు కంప్లీట్ కావట్లేదు. ఇక్కడ కూడా అంతే, we are not ready to learn, we are not ready to run along with the time, then you are left over. అందుకని don't be rigid, be flexible. Flexible అంటే ఎటుగా వస్తే అటు వంగడం అన్న యాంగిల్లో తీసుకోవద్దు దాన్ని. దాన్ని లిటరల్ లిటరల్ మీనింగ్లో తీసుకోవాలి. బీ ఫ్లెక్సిబుల్ అంటే పట్టు విడుపులు ఉండడం అనేది తప్పిస్తే ఎటుగా వస్తే అటు వంగడం అనేది కాదు, రైట్? ఇది రెండోది. చాలామంది రెండో దాన్ని తీసుకుని ఇలా చెప్తారు కదా, బీ ఫ్లెక్సిబుల్ అంటే ఇది కాదు. Be flexible is to grab when the opportunity comes and to be submissive when severe adverse conditions come out. Okay, ఆ క్షణం ఆ సివియర్ యాడ్ యాడ్వర్స్ కండిషన్ మీరు దాటగలిగితే బయటకు వచ్చేస్తారు. So be ready, change along with the time, run along with the time, be psychologically prepared to change along with. లేకపోతే చాలా ఇబ్బంది పడతారు.